Friends, welcome to my YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు కళ్ళ గురించి మాట్లాడుకుంటున్నాము. ఈ కంట్లోని పువ్వు వేసేసింది, లైట్గా తెల్ల పువ్వు వచ్చేసింది, పొరలు కమ్మేసినాయి, సరిగ్గా కనిపించట్లేదు మాకు అనేసి చాలా మందులు వాడేస్తూ ఉంటున్నారు. ఇంగ్లీష్ మెడిసిన్ చాలా ఉపయోగించేస్తూ ఉంటున్నారు. ఆ ఇంగ్లీష్ మెడిసిన్ ఉపయోగించకుండా మనకి వంటగదిలోనే యూజ్ చేసుకునే దాంతోనే నేను ఈరోజు చెప్తున్నాను. అది చాలా యూజ్ఫుల్ అవుద్ది అనేసి ఉద్దేశంతో ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇది సొంటి కొమ్ము అంటారు. ఇది వంటగదిలో ఉపయోగిస్తాం కదా, సొంటి పొడి అది వేసుకుని భోజనం చేస్తాం కదా. ఆ సొంటి తీసుకుని నేల మీద బండ మీద కొన్ని వాటర్ పోసేసి ఇలా అర తీసేసుకుంటే గంధం కింద వస్తుంది. ఆ గంధాన్ని ఇలా తీసుకుని చిన్నది ఇలా తీసుకున్న తర్వాత కాటికి కింద వస్తుంది. మనం కాటికి పెట్టుకుంటాం కదా, అలాగే ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి ఇలా చిన్నది చిటికెడు తీసుకుని కాటికిలా కంట్లో కాటికిలా పెట్టుకుంటే చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. నెల రోజులు అయ్యేటప్పటికి ఆ పువ్వు తెల్ల పువ్వు పొరలు ఉన్నాయి కొంచెం కరిగిపోతాయి, చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. కానీ ఇది యూజ్ చేసేటప్పుడు మాత్రం వంకాయ కానీ కొబ్బరి కానీ ఎన్వి కానీ యూజ్ చేయకూడదు. అవి మూడు అవాయిడ్ చేయాలి. అవాయిడ్ చేసిన తర్వాత ఇది యూజ్ చేసుకుంటే మాత్రం చాలా ఉపయోగపడుతుంది. పొరలు కమ్మేయడం కానీ అది తెల్ల పువ్వు కానీ నెల రోజుల్లో కొంచెం మనకి నార్మల్గా ఉంటుంది, చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. Thank you friends. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా మీకు చేస్తామని అనుకుంటున్నాము. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు చాలా బాగుంటుందని అనుకుంటున్నాము. Thank you. Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మనం చిన్నపిల్లలకి కొంచెం వేడిగా చేసినప్పుడు గట్టా ఇదిగా ఉంటుంది కదా, దాని గురించి అని ఆయుర్వేదిక్ చిట్కాల గురించి ఆయుర్వేదిక్లో చెప్తున్నాను. కచ్చోరాలని ఉంటాయి. ఈ కచ్చోరాలు ఇవి చాలా బాగా పనిచేస్తాయి. ఆయుర్వేదిక్ షాపుల్లో ఉంటాయి కచ్చోరాలు. ఇవి కచ్చోరాలు అని అడిగితే ఇస్తారు. ఇవిగో కచ్చోరాలు, ఇవి కచ్చోరాలు అని అడిగితే ఇస్తారు షాపుల్లోని, ఆయుర్వేదిక్ షాపుల్లో కానీ కిరాణా షాపుల్లో కానీ అమ్ముతూ ఉంటారు ఇవి. ఇవి ఒక 100 గ్రాములు తీసుకుంటే ఒక 100 గ్రాములు పటికి బెల్లం తీసుకోవాలి. ఈ పటికి బెల్లం ఈ కచ్చోరాలు కలిపి పౌడర్ రెడీ చేసుకోవాలి. ఈ పౌడర్ రెడీ చేసుకున్న తర్వాత పౌడర్ రెడీ చేసుకోవాలి. ఇది 100 గ్రాములు కచ్చోరాలు 100 గ్రాములు, పటికి బెల్లం 100 గ్రాములు తీసుకుని ఇలా పౌడర్ రెడీ చేసుకోవాలి. ఈ పౌడర్ని మనం ఎలా యూజ్ చేయాలంటే చంటి పిల్లలకైతే ఇలాగ హాఫ్ స్పూన్ తీసుకోవాలి. అంటే 1 ఇయర్ పిల్లల దగ్గర నుంచి వాడుకోవచ్చు. 1 ఇయర్ పిల్లలకైతే ఇలాగ హాఫ్ స్పూన్ తీసుకుని కొద్దిగా పాలల్లో కలిపేసి వాళ్ళకి పట్టించవచ్చు. వాళ్ళకి ఇలాగ కడుపులోకి కూడా ఇవ్వచ్చు, ఒంటికి కూడా రాసుకుంటే మంచిది. ఈ కచ్చోరాలు ఒకటి తీసుకుని కొబ్బరి నూనెలోని ఈ పౌడర్ చేసేసి కొబ్బరి నూనెలో వేసుకుని బాడీకి మసాజ్ చేసుకుంటే చిన్నపిల్లలకి మృదువుగా ఉంటుంది. ఏమీ కూడా సైడ్ ఎఫెక్ట్స్ రావు, దొద్దుర్లు అవి రావు, ఇన్ఫెక్షన్ ఏమీ అవ్వకుండా ఉంటుంది. చిన్నపిల్లలకి చాలా యూజ్ అవుతుంది ఇది. అదే పెద్దవాళ్ళు అయితే ఈ కచ్చోరాలు పటికి బెల్లం రెండు కలుపుకుని ఈ పౌడర్ని పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు తీసుకోవచ్చు. పెద్ద స్పూన్తో 2 స్పూన్లు తీసుకోవచ్చు. ఇలాగా 2 స్పూన్లు వేసుకుంటే పెద్దవాళ్ళకి కూడా వేడి చేయకుండా ఉంటుంది, బాడీ అంతా కూల్గా ఉంటుంది, చాలా మంచిది. నోటి దుర్వాసన కూడా రానివ్వదు ఇది. ఈ కచ్చోరాల పొడి చాలా మంచిది, పెద్దవాళ్ళకి కూడా బాడీ కూల్గా ఉంటుంది. ఎండాకాలంలో చాలా యూజ్ అవుతుంది ఈ పౌడరు. నోరు దుర్వాసన ఉండదు. 2 స్పూన్లు వేసుకోవచ్చు పెద్దవాళ్ళు అయితే. చిన్నపిల్లలకైతే హాఫ్ స్పూన్ అయితే సరిపోద్ది, పాలలో కలిపి పెట్టచ్చు. ఈ కచ్చోరాల వల్ల చాలా ఉపయోగం ఉంది. ఈ కచ్చోరాలు అయితే చాలా మంచివి. ఈ కచ్చోరాలు తీసుకోవడం వల్ల బాడీ అంతా కూల్గా ఉంటుంది, నోరు దుర్వాసన అది ఉండదు. పెద్దవాళ్ళకి కూడా యూజ్ అవుతుంది, చిన్నపిల్లలకు కూడా యూజ్ అవుతుంది. ఈ అత్తమాను ఇంగ్లీష్ మెడిసిన్ అవి వాడేసి ఆ జ్యూసులు ఇవి జ్యూసులు తాగేస్తున్నాం కూలింగ్ కోసం. ఆ కూలింగ్ వాటర్ కానీ కూలింగ్ కోసం బయట డ్రింకులు కానీ అవి ఏం తీసుకోకుండా ఇవి మనం ఇంట్లో ఇవి వాడుకుంటే చాలా మంచిది. ఇవి వాడుకోవడం వల్ల బాడీ కూడా మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి రాకుండా చూస్తుంది. Thank you, welcome, thank you. Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మనం ఆయుర్వేదిక్లో షుగర్ గురించి చాలామంది చాలా బాధపడుతూ ఉంటారు, షుగర్ తగ్గట్లేదు అనేసి. షుగర్ గురించి మనం చెప్పుకుందాం. ఆయుర్వేదిక్లోని చాలా మంచిగా తగ్గించే ఆయుర్వేదిక్ చిట్కా ఉన్నది చూడండి. ఇది ఇలాగ ముట్టుకుంటే ముడిచిపోతే ఆకు, ఈ ఆకు ముడిచిపోతుంది కదా, ఈ ఆకు జ్యూస్ చేసుకుని వేళ్ళతో సహా జ్యూస్ చేసుకుని తాగడం వల్ల షుగర్ చాలా కంట్రోల్ అవుద్ది. ఇంగ్లీష్ మెడిసిన్ ఎన్ని వేసుకున్నా సరే తగ్గట్లేదని చాలామంది అంటున్నారు. ఈ ముట్టుకుని ఇలా ముట్టుకుంటే ముడిచిపోతుంది చూడండి. ఈ ముట్టుకుంటే ఇలా ముడిచిపోయే ఆకుని తీసుకుని శుభ్రం క్లీన్ చేసేసుకుని ఇది రోజు నెలలో 2 సార్లు అర గ్లాసు మోతాదులో తీసుకుంటా చాలా మంచిది. షుగర్ చాలా కంట్రోల్ అవుద్ది. ఈ తాగిన తర్వాత నెలలో 2 సార్లు తాగుతారు కదా, తాగిన తర్వాత టెస్ట్ చేయించుకోండి, చాలా యూజ్ఫుల్గా ఉంటుంది, చాలా కంట్రోల్లో ఉంటుంది. ఈ ఆకు మాత్రం చాలా యూజ్ అవుతుంది, టెస్ట్ చేసి చూడండి, చాలా మంచిగా ఉంటుంది. ఇది షుగర్కి చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మనం ఆయుర్వేదిక్ జలుబుకి, దగ్గుకి, కఫానికి తగ్గే ఆయుర్వేదిక్ మందు చెప్తున్నాను. ఈరోజు మన పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఎండలు కాసి కాసి చల్లపడుతుంది కదా, ఇప్పుడు అందరికీ కూడా జలుబులు దగ్గులు అన్నీ వస్తూ ఉంటాయి, కఫం పెరిగిపోతూ ఉంటుంది. దానికి మనం ప్రతిదానికి ఇంగ్లీష్ మెడిసినే అవసరం లేకుండా మన ఇంట్లో మన చిట్కాలు ఉపయోగించుకుని తగ్గించుకుందామన్న ఉద్దేశంతో నేను ఈరోజు ఆయుర్వేదిక్ నేల ఉసిరి అంటారు దీన్ని, నేల ఉసిరి.
నేల ఉసిరి అంటారు. మొత్తం వేరుతో సహా క్లీన్ చేసుకుని మనం నేల ఉసిరి ఇంట్లో ఎంతమంది ఉంటే అంత క్వాంటిటీ తీసుకోవాలి. ఒకవేళ నలుగురు ఉన్నారంటే ఒక 10 చెట్లు తీసుకోవాలి. చిన్న చిన్న మొక్కలు ఏరులతో సహా తీసుకోవాలి. ఏరులతో సహా తీసుకుని దీన్ని శుభ్రం క్లీన్ చేసేసుకోవాలి. దాంతోపాటు మిరియాలు తెలుసు కదా అందరికీ, మిరియాలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు 4 మెంబర్స్ ఉంటే ఒక్కొక్కరికి 4 4 మొత్తం 16 వేసుకోవాలి. అదే చిన్నపిల్లలకైతే 3 3 వేసుకుంటే సరిపోద్ది. ఇవి మిరియాలు. అలాగే చిన్న సొంటి ముక్క కూడా వేసుకోవాలి. సొంటి ముక్క కూడా చాలా మంచిది. ఈ సొంటి ముక్క యూజ్ చేయడం వల్ల లోపల ఉన్న కఫము అన్నీ బయటకు వచ్చేస్తూ ఉంటాయి. చిన్నపిల్లలకు కూడా చాలా ఉపయోగపడుతుంది. చిన్నపిల్లలకైతే హాఫ్ స్పూన్ పడితే సరిపోద్ది. పెద్దవాళ్ళు అయితే గిన్నెతో గిన్నెడు తాగితే సరిపోయిద్ది. చాలా యూజ్ఫుల్ అవుద్ది. ప్రతిదానికి మనం ఇంగ్లీష్ మెడిసిన్ వేసేసుకోవడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ లేకుండా ఇది మనం యూజ్ చేయడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. చిన్నపిల్లలకు కూడా నెలలోని ఒక 2 సార్లు యూజ్ చేసుకుంటే సరిపోద్ది. ఈ నేల ఉసిరి చాలా ఉపయోగాలు ఉన్నాయి మనకి. కఫం కూడా బయటకు వచ్చేస్తుంది. ఈ మిరియాలు, సొంటి, నేల ఉసిరి 3 కలిపి తీసుకోవాలి. చిన్నపిల్లలకైతే హాఫ్ స్పూను, పెద్దవాళ్ళకైతే ఒక గిన్నెతో గిన్నెడు తాగితే సరిపోయిద్ది. నెలలో 2 సార్లు తీసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.